దేవుని ఎరిగిన ప్రజలుగా ఎన్నో సంవత్సరాలుగా విశ్వాసములో, ప్రార్థనలో, బోధలో నడిపించబడుతున్న నీవు నేను ఏమి ఆలోచిస్తున్నామో, ఏమి గ్రహిస్తున్నామో, ఏమి చూస్తున్నామో ఒకసారి మనం ఆలోచన కలిగి ఉండాలి. రిబా షబా రబా స్తోత్రము నాయనా. దేవుని ప్రజలుగా ఉంటూ సంఘానికి సహాయం చేసే మనస్సు మనకుందా ఒకసారి గమనించాలి. దేవుని బిడ్డలుగా ఉంటూ దైవజనులకు సహాయ సహకారాలు అందించే మనస్సు మనకుందా ఒకసారి గమనించాలి. దేవుని బిడ్డలుగా ఉంటూ విశ్వాసులకి సహాయం చేసే మనస్సు, అలాంటి స్థితి మనం కలిగి ఉన్నాం ఒకసారి మనం గమనించాలి. సంఘములో ముందు నడిచే వారికి సహకరించే మనస్సు మనకు ఉందా ఒకసారి మనం ఆలోచించాలి ప్రియులారా. హల్లెలూయా. సంఘ క్షేమాభివృద్ధికై ప్రార్థించే మనస్సు నీకుందా? సంఘానికి ఆర్థికంగానో నీకు శక్తి కొలది సహాయం చేసే మనస్సు నీకుందా ఒకసారి నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. Praise the Lord. హల్లెలూయా. దేవుని బిడ్డలంటే ఊరికనే వచ్చి వెళ్ళడం కాదు. యేసయ్య మనస్సు నీవు నేను కలిగి ఉండాలి. హల్లెలూయా. నెహెమ్యా లాంటి మనస్సు మనం కలిగి ఉండాలి. హల్లెలూయా. కొందరు సంఘానికి చేసి కూడా ఏం చేస్తారు, లెక్కలు కడుతూ ఉంటారు కొంతమంది. దైవజనులకు ఏదైనా చేయాలంటే ఏం చేస్తారు, కమర్షియల్గా ఆలోచించే వారు ఉంటారు. పని చేసి కూడా ఏం చేస్తారు? Praise the Lord. ఇక దైవజనులకే సంఘానికే చేసి లెక్కలు కడితేగా తోటి విశ్వాసులకు ఏమైనా సహాయం చేస్తామా మనం? బీదవారికి ఏమైనా సహాయం చేస్తామా? Praise the Lord. దైవజనులు ఏదైనా దేని గురించో, సంఘం గురించో, లేదా మీటింగ్ గురించి ఏదైనా సహాయం అడిగితే కూడా దాన్ని కూడా ఏం చేస్తారు, కమర్షియలైజేషన్ చేసేస్తారు. అయ్యో మాకేమొస్తుంది మరి చేస్తే? Praise the Lord. ఈమె ఏమి ఏమి లాభం వస్తుందని నెహెమ్యా అంత దూరం వెళ్తున్నాడు, అంత ప్రయాసపడుతున్నాడు, శత్రువులు పొంచి ఉన్నారు. Praise the Lord. ఆ పనిని అడ్డగించేవారు ఎంతో మంది ఉన్నారు అక్కడ. నాకెందుకురా నాయన, ఏదో గిన్నె అందించి ఇంత తిరిగి పడుకోక నాకు ఎందుకు అని ఆయన అనుకోలేదు ప్రియులారా. Praise the Lord. రాజ్యము గురించి ఆలోచన, దేశము గురించి ఆలోచన, యెరూషలేము గురించి, ప్రజల గురించి ఆలోచన. Praise the Lord. నీవు క్రైస్తవ బిడ్డవైతే విశ్వాసములో సంపూర్ణముగా నడిపించబడుతూ ఉంటే, మారు మనస్సు కలిగిన బిడ్డగా ఉన్నట్లయితే, దేవుని గురించి, సంఘము గురించి, దైవజనుల గురించి, విశ్వాసం గురించి, పరిచర్యలు అన్నిటి గురించి మంచి మనస్సు కలిగి ఉండి సహాయము చేయాలని ముందుకు వస్తుముగాక, ముందడుగు వేయుదుముగాక, ప్రతి విషయంలో సహకరించుదుముగాక.